తెలుస్తున్నటువంటి అంకెలు, సంఖ్యలు, సమాచారం చాలా ఆందోళనకరంగా ఉంది. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి జీవితాలు మనకు అందరికీ అంది వస్తాయని ఆశించి మిగులు బడ్జెట్తో కూడినటువంటి రాష్ట్రాన్ని గత పదేళ్ల పాటు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం చేతిలో పెడితే ఇప్పుడున్నటువంటి ఈ లెక్కలు చూస్తూ ఉంటే చాలా ఆందోళనకరంగా భవిష్యత్ తరాలకి మనం ఎటువంటి రాష్ట్రాన్ని అందిస్తూ ఉన్నాం, అందించారో చాలా ఆశ్చర్యకరంగా, ఆందోళనకరంగా ఉన్నటువంటి ఈ లెక్కలు తప్పనిసరిగా మీ అందరికీ రాష్ట్రానికి కూడా తెలియాలని నేను అనుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం పవర్ సెక్టార్ సంబంధించి డిస్కమ్స్ కానీ, ట్రాన్స్కో కానీ, జెన్కోలకు సంబంధించి ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు అప్పులుగా తీసుకొని వచ్చింది. ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయలు ఈ గత పదేళ్లలో అప్పులుగా తీసుకొని వచ్చింది. అట్లాగే గవర్నమెంట్ నుంచి డిస్కమ్స్కి, అంటే వీళ్ళు గవర్నమెంట్ ద్వారా ఈ డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్కి కట్టాల్సినటువంటి బకాయిలు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే మొత్తం ఒక లక్ష పదివేల మూడు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనం అప్పుపడి ఉన్నాం. ఎంత అంటే మేము వస్తేనే కరెంటు ఉంది, మేము ఉంటేనే కరెంటు వెలుగులు నిండుతుంది, ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చినాం, మాతోనే కరెంటు అని చెప్పినటువంటి వీళ్ళ లెక్కలు రాబోయే కొన్ని తరాలు కూడా తాకట్టు పెట్టేశారు. ఈ విద్యుత్తును కొనటానికి, పవర్ పర్చేజ్ చేయటం కోసం ముప్పై వేల నాలుగు వందల ఆరు కోట్ల రూపాయలు. ఈ పవర్ పర్చేజ్ కోసం ముప్పై వేల నాలుగు వందల ఆరు కోట్ల రూపాయలు వీళ్ళు వెచ్చించారు. అట్లాగే సింగరేణి నుంచి పవర్ పర్చేజ్ వాళ్ళకున్న బకాయిలు, సింగరేణి కట్టాల్సిన పవర్ పర్చేజ్ బకాయి పంతొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు. అట్లాగే జెన్కోకి పవర్ పర్చేజ్ కింద కట్టాల్సినటువంటి ప్రభుత్వ బకాయి తొమ్మిది వేల ఏడు వందల నలభై మూడు కోట్ల రూపాయలు. మొత్తం పవర్ పర్చేజ్ పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి బకాయి యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు. యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు పవర్ పర్చేజ్ పేరు మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడి ఉన్నటువంటి అప్పు. రెండు వేల పద్నాలుగు నాటి ఒకసారి ఆలోచించి, ఆనాటి ప్రభుత్వాలు మొత్తం పవర్ పర్చేజ్ కోసం ఉన్నటువంటిది ఏడు వేల రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే. ఈ రాష్ట్ర విభజన జరిగే నాటికి పవర్ పర్చేజ్ పేరు మీద ఉన్నటువంటి బకాయి కేవలం ఏడు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కేవలం ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు పదేళ్లలో యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు కేవలం పవర్ పర్చేజ్ కోసం వీళ్ళు ఖర్చు పెట్టింది, కొన్నది. ఇంత పెద్ద మొత్తంలో అప్పు చేసి కరెంటు కొంటున్నాం, కరెంటు కొనటానికి ఇంత ఇక నేను ఏది భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ పెడుతున్నా, యాదాద్రి పవర్ స్టేషన్ పెడుతున్నా అని దానికి అప్పు, దానికి ఆ రెండింటి కలిపి ఒక యాభై వేల కోట్లు. మళ్ళీ ఏడ చూసినా అంటే అంది వచ్చిన ప్రతి డిపార్ట్మెంట్ని అప్పుల రూపేణా తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని, సమాజాన్ని అత్యంత భయంకరమైన ఆందోళనకర పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం నెట్టేసింది. అందుకే వాస్తవ విషయాలన్నీ కూడా మేము మొన్న సాధ్యమైనంత మేరకు శాసనసభలో బయట ప్రజలు చెప్పడం కోసం ప్రయత్నం చేశాం, వైట్ పేపర్ శ్వేతపత్రం రూపేణ. ఈ ఆందోళనకరమైనటువంటి ఇన్ని వేల కోట్ల రూపాయల అప్పులు చూస్తూ ఉంటే ఒక్కొక్క శాఖకి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి ట్రాక్ మీద పెట్టాలంటే చాలా నిబద్ధతతో, ప్రణాళికాబద్ధంగా, ముందు చూపుతో ఆలోచన చేసి దీన్ని అడుగులు ముందు వేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఒక్కరోజు కూడా దుర్ నిరుపయోగంగా పెట్టకుండా సాధ్యమైనంత మేరకు డిపార్ట్మెంట్లు అన్నింటినీ కూడా రివ్యూ చేస్తూ కేవలం రాజధానిలో ఉండి కాకుండా క్షేత్రస్థాయిలో ఆయా ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే ప్రాజెక్టులు ఉన్నాయో వాటి దగ్గర కూడా వెళ్ళి ఉన్నటువంటి సమగ్రమైన సమాచారాన్ని తీసుకొని సాధ్యమైనంత మేరకు వాస్తవ పరిస్థితులన్నీ రాష్ట్ర ప్రజలకి, ఈ స్టేక్ హోల్డర్స్ అందరికీ చెప్పి ఇది మన రాష్ట్రం, మన ముందున్నటువంటి పరిస్థితి, మనం వేసుకోవాల్సిన గోళ్ళు, భవిష్యత్తులో మనం నడవాల్సిన పరిస్థితి, బాట, వాటన్నిటిని కూడా సక్రమంగా వేసుకొని ముందుకు పోవటం కోసం ప్రయత్నం అంతా చేద్దామని చెప్పి ప్రజలు కూడా తెలియజెప్తూ ఈ వాస్తవ పరిస్థితులు మీ అందరికి చెప్పకపోతే నాది తప్పుగా మిగిలిపోతుంది. అందుకే నేను సాధ్యమైనంత వరకు ఈ ఈ అంకెలు ఇవన్నీ కూడా ఆన్ రికార్డ్ స్టాటిస్టిక్స్ నుంచి తీసుకునే ఈ గాలి కబుర్లు కాదు, రాజకీయ ఉపన్యాసాలు అంతకంటే కాదు. కేవలం స్టాటిస్టిక్స్ నుంచి ఈ ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు, తెచ్చిన అప్పులు, వీటన్నిటిని తీసుకొని మీకు సమగ్రంగా సమాచారం ఇస్తూ ఉన్నాను. ఇది నిజంగా ఎందుకనంటే పవర్ సెక్టారు ఇంత లోతుల్లో, పీకలతో లోతుల్లో అప్పుల్లో ముంచేయటం అంటే ప్రతి పనికి ఈరోజు పవరే కావాలి, ప్రతి ప్రొడక్షన్కి పవరే కావాలి. మనిషి మనుగడకి మొత్తం రోజువారి ఉదయం లేచిన రాత్రి పడుకునేంతవరకు, మళ్ళీ నిద్రపోయినప్పుడు కూడా మనకు కావాల్సింది పవరే. అట్లా మనిషి జీవితంతో పెనవేసుకున్నటువంటి ఈ పవర్ సెక్టార్ని పీకల్లో తప్పుల్లో ముంచేసి కోలుకోకుండా చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏం చేయాలో, గత ప్రభుత్వాన్ని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. కానీ బాధ్యత కలిగినటువంటి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా లోతుగా అధ్యయనం చేస్తూ ఆయా వ్యవస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ వ్యవస్థలందరికీ కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో ఈ ఈ ఉన్న సమస్యలన్నింటినీ కూడా అధిగమించి ముందుకు పోతూ ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి కొన్ని లక్ష్యాల కోసం మనం ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి మంచి భవిష్యత్తు ఇవ్వటం కోసం ఈ రాష్ట్రాన్ని కోరి తెచ్చుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వనరుల్ని ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం వాడుకొని ఒక మంచి రాష్ట్రంగా దీన్ని దేశంలో పోటీ పడేట్టుగా తయారు చేసుకోవటం కోసం రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం.
కాబట్టి ఆ లక్ష్యాల్ని చేరుకోవటం కోసం మనమందరం కనీసం మనమందరం అయినా కలిసికట్టుగా ఉద్యోగ వ్యవస్థ, అట్లాగే పౌర సమాజం అందరం కలిసి ఈ ఆ లక్ష్యాలను చేర్చుకోవటం కోసం అంకితమవుతూ, ఈ రాష్ట్ర ఈ సమాజ అభివృద్ధి కోసం అంకితమవుతూ ఈ తెచ్చినటువంటి కష్టాల్ని, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇబ్బందులు, అప్పుల్ని వీటన్నింటిని అధిగమిస్తూ ముందు పోవటం కోసం మనందరం ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, సరే భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్ మనందరికీ తెలిసిందే, ఇదో పెద్ద సమస్య, మనందరికీ తెలిసిన సమస్య. సూపర్ క్రిటికల్ టెక్నాలజీని వాడుకుని సాధ్యమైనంత వరకు రా మెటీరియల్ మ్యాక్సిమం యూటిలైజేషన్ తెచ్చుకోవటం కాకుండా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మేధావులు, పాలకులు, అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా సూపర్ క్రిటికల్ టెక్నాలజీలో పోవాలని చెప్పి స్పష్టమైనటువంటి మార్గాలు నిర్దేశించినప్పటికీ, అలాగే భారతదేశంలో కూడా రెండు వేల పదిహేడు కల్లా గతంలో పెట్టినవి ఉంటే కూడా వాటిని కూడా తొలగించుకొని అప్డేట్ చేసుకోవాలని చెప్పి ఆనాటి యూపీఏ ప్రభుత్వం రెండు వేల పదిహేడు కల్లా చేస్తామని చెప్పి ప్రకటించినప్పటికి కూడా కొత్తగా పెట్టే దాంట్లో కూడా సబ్ క్రిటికల్ టెక్నాలజీ పెట్టి ఆ లక్ష్యాలకి లేకపోతే ఆ సూచనలకి అఘాతం కలిగించేటట్టుగా పెట్టినటువంటి ఈ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో పెట్టిన భద్రాద్రి పవర్ పవర్ ప్రాజెక్టు డెఫినెట్గా ఇది భారంగా మారిందని చెప్పడంలో నాకేం అభ్యంతరం లేదు. రా మెటీరియల్ కాస్ట్ ప్రొడక్షన్ పెరుగుతూ ఉంది, పర్యావరణానికి ఇబ్బంది పడుతూ ఉన్నాం. ముప్పై ఏళ్ళు ఈ బాధని భరించాల్సి ఉంటుంది. ఈ లైఫ్ ముప్పై ఏళ్ళు అంటే ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం దీని మీద పడేటువంటి ఖర్చు అదంతా కూడా రాష్ట్ర ప్రజలు మోయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులను కూడా అధిగమించడం కోసం నా ఇక్కడ పనిచేసేటువంటి సీనియర్ సిబ్బంది కానీ, లేకపోతే వీళ్ళ తగు సూచనలు ఇచ్చేటువంటి ప్రభుత్వ సిబ్బంది కానీ అధిగమించడం కోసం ఏ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలో స్పష్టంగా వారికి కొన్ని మార్గదర్శకల కార్యక్రమాలని వారందరికీ చెప్పడం జరిగింది. భవిష్యత్తులో వీటిని అధిగమించే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటానికి వచ్చినటువంటి మీ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి స్నేహితులు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Sir, thank you sir.
ఇది ఇది ఇంపార్టెంట్ అబ్బా, ఇందులో చాలా విషయాలు.
Energy principal secretary Shri Rizvi గారు, మా ఎన్పిడిసిఎల్ సిఎండి వరుణ్ గారు, ఈ థర్మల్ పవర్ స్టేషన్ సంబంధించినటువంటి చీఫ్ ఇంజనీర్తో పాటు మిగతా ప్రాజెక్ట్ డైరెక్టర్స్ కూడా కొద్దిమంది పాల్గొన్నారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కార్యాలయానికి సంబంధించిన స్పెషల్ సెక్రటరీ గారు కూడా కృష్ణ భాస్కర్ గారు కూడా పాల్గొన్నారు. మీడియా మిత్రులతో మాట్లాడే ముందు కొంత ఈ పవర్ సెక్టార్కి సంబంధించినటువంటి సమాచారం మీ ద్వారా రాష్ట్ర ప్రజలతో కొంత పంచుకోవాలనుకుంటున్నాను. తెలుస్తున్న.